నమస్కారం అండి. దుష్ట వశీకరణ దుష్ట వశీకరణ ద్వారా భార్యాభర్తలు విడిపోయినప్పుడు లేదా ప్రేమికులు కొంతకాలం ప్రేమించుకొని విడిపోయినప్పుడు ఈ దుష్ట వశీకరణ ద్వారా తిరిగి వాళ్ళని మన చెప్పు చేతల్లోకి తెచ్చుకోవచ్చు. అలాగే వాళ్ళని మన వశం చేసుకోవచ్చు. అలాగే ఈ దుష్ట వశీకరణ చాలా శక్తివంతమైనదండి. ఈ మంత్రంతో గినక భార్యాభర్తలు విడిపోయినప్పుడు కానీ, ప్రేమికులు విడిపోయినప్పుడు కానీ వాళ్ళని తిరిగి మళ్ళీ మన దగ్గరికి రప్పించుకోవాలి అనుకుంటే ఈ వశీకరణం చేసి ఇద్దరి ఫోటోలతో ఇద్దరి పేర్లతో వశీకరణ చేసి వాళ్ళని తిరిగి మీ వద్దకు రప్పించడం అనేది జరుగుతుంది. అలాగే మీరు గినక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.